వేదికను అలంకరించిన పెద్దలకందరికీ నమస్కారాలు. అదేవిధంగా పౌల్ట్రీ రైతులకి, పుర పుర ప్రజలకి అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈ అపోహ అనేది యాభై ఏళ్ళ నుంచి ఉంది. నేను కూడా కొన్ని ఏళ్ళు పౌల్ట్రీ మార్కెటింగ్లో ఉన్నాను. బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూ అనేది ఈ రోజు కాదు. ఈ బ్రాయిలర్ బ్రీడ్ ఎయిటీస్లో మన చిత్తూరులో సుందర్ నాయుడు గారు ఇంట్రడ్యూస్ చేసినప్పుడు అప్పటి నుంచి ఈ ఫ్లూస్ ఎక్కువైంది. అయినా దానికి సొల్యూషన్ ఉంది. ఎప్పుడైనా కానీ ప్రాబ్లం ఉండే బర్డ్స్ని ఎవరు మార్కెట్ చేయరు. ఏ రైతు కానీ ఏ మార్కెటర్ కానీ ఏ ఫ్లూ ఉన్నా కానీ మార్కెట్ చేయరు. ఇది ఓన్లీ అపోహ మాత్రమే. మీరందరూ ఈ అపోహలు నమ్మి ఈ చికెన్ ఎగ్స్ తినకుండా మీరు చాలా మనం తప్పు చేస్తున్నాం. ఇది అపోహ అనేది ఎన్నో రకాలుగా మీడియా ద్వారా, కొంతమంది మార్కెటర్స్ ద్వారా ఇది జరుగుతూనే ఉంది. కాబట్టి ధైర్యంగా మార్కెట్లో చికెన్ ఎగ్స్ కొని తినచ్చు. మా మటన్ వెయ్యి రూపాయలు, అదే మనకు ఐదు కేజీలు చికెన్ వస్తుంది, ఈజీ. కాబట్టి అందరూ ధైర్యంగా చికెన్ ఎగ్ తినచ్చు. మీరు ఇంకా ఎక్కువ చెప్పే అవకాశం లేదు, దాంట్లో సబ్జెక్టు లేదు. ఈ అపోహలు తొలగించడమే ఈ మీటింగ్ ఉద్దేశం. మీరందరూ ధైర్యంగా చికెన్ ఎగ్స్ తినచ్చు. ఈ సందర్భంగా మన పౌల్ట్రీ పితామహుడు సుందర్ నాయుడు గారిని రెండు నిమిషాలు అందరూ స్మరించాలని నా కోరిక. ధన్యవాదాలు.